BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. టౌన్ బ్యాంక్ నూతన చైర్మన్ గా పి.ఉరుకుందయ్య శెట్టి, వైస్ చైర్మన్ గా బండా నరసప్ప. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ నూతన పాలక వర్గాన్ని 11 మంది సభ్యులతో ఎమ్మెల్యే స్వగృహం నందు ఏర్పాటు మీడియా సమావేశంలో ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి ప్రకటించారు. టౌన్ బ్యాంక్ నూతన చైర్మన్ గా పి.ఉరుకుందయ్య శెట్టి, వైస్ చైర్మన్ గా కుర్ని సామాజిక వర్గానికి చెందిన బండా నరసప్ప, సభ్యులుగా డైరెక్టర్లు మహబూబ్ బాషా, ఉప్పర రవికుమార్, దోమ భీమేష్, వాల్మీకి రాజు, వెంకటేశ్వర రెడ్డి, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కదిరికోట షాలెం, బీజేపీ నుండి తొంగటి నరసింహులు, జనసేన నుండి అడవి నవీన్ కుమార్, గతంలో టౌన్ బ్యాంక్ సీఈఓగా పనిచేసిన మాచాని బాల గంగాధరన్కు ఎంపిక చేసి ప్రతిపాదనలను పంపుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. నమ్మిన బంటు, సామాన్యుడు, కుర్ని సామాజిక వర్గానికి చెందిన బండా నరసప్పను టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్గా ఇవ్వడంలో పలువురు కుర్ని సామాజిక వర్గానికి చెందిన వారు టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ నరసప్పకు అభినందనలు తెలుపుతూ బీసీ పక్షపాతి అయిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ ఓలెం వెంకటేశ్వర రెడ్డి టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ కదిరికోట శాలం ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి వారు, వారికి టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ తోట నరసింహులు టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ అడవి నవీన్ కుమార్, జనసేన నుంచి నవీన్ కుమార్, బీజేపీ నుంచి శ్రీ మాచాని బాల తోట నరసింహులు బీజేపీ నుంచి, శ్రీ మాచాని బాలగంగాధర్ గతంలో అక్కడ ఎంప్లాయీగా పనిచేసి వారి అనుభవాన్ని కూడా ఉండాలని చెప్పి వారికి కూడా డైరెక్టర్గా అవకాశం ఇచ్చి పెట్టడం జరిగింది. తోట నరసింహులు బీజేపీ నుంచి, retired town bank CEO Balagangadhar. So 11 పేర్లతో ఈరోజు టౌన్ కమిటీ ప్రతిపాదన చేసి పంపడం జరుగుతుందని చెప్పి పత్రికా ముఖంగా మీ అందరికీ ప్రెస్.
నరసప్ప తరపున మామ కూడా సార్.